బుల్లితెర Jabardasth show, Sridevi drama company, Dhee ఇతర కామెడీ షోల ద్వారా hyper aadi ఊహించని స్థాయిలో పాపులారిటీని పెంచుకున్నారు. ఢీ షో ప్రోమో తాజాగా విడుదల కాగా ఈ షోకు sudheer babu గెస్టుగా హాజరయ్యారు. sudheer babu మాట్లాడుతూ నాకు ఏదైనా ట్రైనింగ్ ఉందంటే శేఖర్ మాస్టర్ ట్రైన్ చేస్తారని చెప్పగా hyper aadi వెంటనే sudheer babu SMS అనే సినిమా ఒకేసారి చేశారని, ఆ రోజు నుంచి శేఖర్ మాస్టర్ మాత్రం రోజు అందరికీ ఎస్ఎంఎస్లు చేస్తున్నారని చెప్పుకొచ్చారు. ప్రేమకథ చిత్రం సినిమాలో దయ్యాన్ని చూస్తే sudheer babu పారిపోయారని, కానీ శేఖర్ మాస్టర్ను చూస్తే దయ్యం పారిపోతుందని ఆది అన్నారు. హన్సిక వెంటనే ఆది, శేఖర్ మాస్టర్ చాలా మంచివాడు, నీ నోరు మూసుకో అని వార్నింగ్ ఇవ్వడంతో షాక్ అవ్వడం ఆది వంతైంది. hyper aadi వెంటనే 4వ ఎపిసోడ్ కల్లా మీకు తెలిసిపోతుందని కామెంట్లు చేయగా మీరు 4 ఎపిసోడ్స్ తర్వాత వెళ్ళిపోతున్నారా అంటూ హన్సిక రియాక్ట్ అయ్యారు. వెళ్ళిపోయేలా ఉంటే ఇప్పుడే వెళ్ళిపోండి అంటూ హన్సిక ఆది పరువు తీసేశారు. ఈ నెల 12వ తేదీన ఫుల్ ఎపిసోడ్ ప్రసారం కానుంది. ఈ షోకు జడ్జిగా వ్యవహరిస్తున్నందుకు హన్సికకు ఒకింత భారీ స్థాయిలోనే పారితోషికం దక్కుతుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఈ షో బుల్లితెరపై మంచి రేటింగ్స్ను సొంతం చేసుకుంటుందో లేదో చూడాల్సి ఉంది.